కేసీఆర్ని అందరూ కోరుకుంటున్న విషయం ఎక్కడ మీరు మిస్ అవుతున్నారంటే, నిజంగా 4 కోట్ల మంది ప్రజలు ఆరాధించేది ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఓడిపోరు. సరే, రాష్ట్ర వ్యాప్తంగా మీ పార్టీ మీద వ్యతిరేకత ఉందనుకుందాం, కేసీఆర్ మీద ప్రేమ ఉన్నప్పుడు కామారెడ్డిలో ఎందుకు ఓడిపోయాడు కేసీఆర్? తర్వాత కేసీఆర్ ప్రచారం చేసిన పార్లమెంట్ ఎన్నికల్లో మీకు 0 ఎందుకు వచ్చింది? ఇవన్నీ కూడా మాట. ఎందుకంటే మీరు చెప్తున్నారు 4 కోట్ల ప్రజల భావోద్వేగం అని చెప్తున్నారు కాబట్టి కేటీఆర్ గారు 4 కోట్ల ప్రజల భావోద్వేగం ఉంటే కామారెడ్డిలో కేసీఆర్ ఓడిపోయేటోడు కాదు. సరే, ఎందుకు ఓడిపోయాడు అని పక్కన పెడదాం మనం. ఇప్పుడైతే కేసీఆర్ గారిని ప్రజలు కోరుకుంటున్నారా? నిజంగా కేసీఆర్ అంటే జనాలకి ఇష్టం ఉందా? ఆయన నిజంగా తెలంగాణ హీరోనా? తెలంగాణ ప్రజలందరూ మళ్ళీ కేసీఆర్ రావాలి, మళ్ళీ కేసీఆర్ రావాలని కోరుకుంటున్నాడా? ఒకవేళ కోరుకునేట్టయితే అదే నిజమైతే కనుక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో, టీచర్ ఎమ్మెల్సీలో మీరు క్యాండిడేట్ ఎందుకు పెట్టలేదు? భయమా? లేకపోతే బీజేపీతో మ్యాచ్ ఫిక్సింగ్ అయ్యారా? ఎందుకు పెట్టలా? మీరే చెప్తున్నారు 4 కోట్ల మంది ప్రజలు మళ్ళీ మేము రావాలి అని కోరుకుంటున్నారని. మరి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో, టీచర్ ఎమ్మెల్సీలో మీ క్యాండిడేట్ని పెట్టి కాంగ్రెస్ కబడ్దార్, మేము వచ్చాం, ప్రజలకు మళ్ళీ మేము నిలబడ్డాం, ప్రజలు మమ్మల్ని గెలిపించారు, 3కి 3 స్థానాలు మేము గెలిచాం, మీరు ఓడిపోయారు, జాగ్రత్తగా ఉండండి, మళ్ళీ అధికారంలో రాబోయేది మేమే అని గట్టిగా వార్నింగ్ ఇచ్చే అవకాశం ఉన్నా మీరెందుకు ఉపయోగించుకోలేదు? 4 కోట్ల మంది ప్రజలు కేసీఆర్ని కోరుకుంటుంటే మంచి అవకాశాన్ని మీరు ఎందుకు వినియోగించుకోలేదు? బీజేపీతో మ్యాచ్ ఫిక్సింగ్ అయ్యారా? లేకపోతే జనాలు మిమ్మల్ని పట్టించుకోవటం లేదా? క్యాండిడేట్ లేడా మీకు?